MRPS senior నాయకులు, ప్రకాశం జిల్లాలోనే ఉద్యమాన్ని ముందుండి నడిపించిన సూరపోగు శ్యామ్ మాదిగ మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన అంత్యక్రియలు శుక్రవారం కందుకూరు పట్టణంలో జరిగింది. ఆయన మృతదేహానికి అనారోగ్యంతో మరణించిన ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నివాసి MRPS రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు, మొదటి దశ MRPS నాయకులు సూరపోగు శ్యామ్ గారి పార్థివ దేహానికి నివాళులు MRPS, MSP, MEF జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకులు నివాళులర్పించారు. శ్యామ్ మాదిగ మరణ వార్త వినగానే MRPS అధినేత mandakrishna Madiga ఆదేశాల మేరకు తక్షణంగా ఆయన అంత్యక్రియలో హాజరు కావాలని ఆదేశించడం జరిగింది. దీనికి MRPS రాష్ట్ర అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా MSP ముఖ్య నేత, జాతీయ నేత సొట్టా నరేంద్రబాబు మాదిగ పాల్గొన్నారు. అదేవిధంగా MRPS జాతీయ ఉపాధ్యక్షులు జలదంకి నరసింహారావు, MEF రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి భిక్ష, MEF జాతీయ అధ్యక్షులు చిలుమూరు శ్రీనివాస్ మాదిగ, అదేవిధంగా MSP రాష్ట్ర సీనియర్ నాయకులు వర్ల దేవదాసు, MSP senior నాయకులు గోచిపాతల రవి, MSP ప్రకాశం జిల్లా అధ్యక్షుడు తొరటి ఆనంద్, MSP Bapatla జిల్లా అధ్యక్షులు బుడంగంట్ల లక్ష్మీ నరసయ్య, MRPS ప్రకాశం జిల్లా అధ్యక్షులు నేలపాటి రాజు, MRPS Bapatla జిల్లా అధ్యక్షులు వందనం మాదిగ, MEF కందుకూరు డివిజన్ అధ్యక్షులు జడా రాములు, MRPS కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గౌడపేరు కాంతారావు మాదిగ, MEF కందుకూరు డివిజన్ ప్రధాన కార్యదర్శి మున్నంగి రమేష్, MEF కందుకూరు మండల అధ్యక్షులు కోటేశ్వరరావు, MRPS కందుకూరు మండల ఇన్ఛార్జి చదలవాడ వినయ్, MRPS Gudluru మండల ఇన్ఛార్జి జడా సురేందర్, MEF Gudluru మండల ఇన్ఛార్జి తాటిపర్తి హరి మాదిగ, MRPS Valetivaripalem మండల ఇన్ఛార్జి మార్కు, MRPS Singarayakonda మండలం సీనియర్ నాయకులు రాంబాబు, MRPS ఆది ఆంధ్ర కాలనీ గ్రామాధ్యక్షులు అవినాష్ మరియు తదితరులు పాల్గొన్నారు. MRPS ఉద్యమానికి సూరపోగు శ్యాము మరణం తీరని లోటని, ఆయన MRPS బలోపేతానికి చాలా కృషి చేశారని, అదేవిధంగా MRPS జరిపిన అనేక ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారని నాయకులు అన్నారు. ముఖ్యంగా ఆయన అంత్యక్రియల్లో పెట్టిమోసి మరి MRPS నాయకులు తమ నివాళి ఘనంగా అర్పించారు.